ఇందాక రావద్దని చెప్పాం, ఆటో దిగుతున్నారు, వద్దమ్మా అన్న వచ్చేసారు.
హలో, మీ అపార్ట్మెంట్ ముందుకు వస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ట్రాక్టర్ ట్రాక్టర్ బయట కూర్చున్నారా? బయట రండి అయితే, రోడ్డు మీద రండి.
జనాలు జనాలు
తెల్లారి బయట రండి సార్, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. ఏమండి వాన పడుతుంటే మేము రావట్లేదండి.
మనకు వాన, వాళ్ళకి వాన, మీకు అవసరమా? ఎక్కడా మీరు ఉండేది?
అబ్బా కార్తికేయ
కార్తికేయ ఎక్కండి.
ఎదర అపార్ట్మెంట్, ఎదర అపార్ట్మెంట్స్ అనా?
ఆపేసి
ఏ కాదు కాదు, కాలం ఉంది. మరి ఎప్పుడైనా రెండు కటింగ్లు చూసుకుంటే ఇబ్బంది ఉండదు. కటింగ్ తీసుకుంటే మనకు తెలియదు కదా రోడ్డు ఎంత ఉందని. నీళ్ళు వాటర్ కూడా పడేటట్టు ఈ బాలయ్య కాదు, ఈ నీళ్లు కొంచెం పై పైన ఉన్న పాములు వస్తాయి. అవును, మెయిన్ ప్రాబ్లం
జూమ్ చేయి లైట్గా, జూమ్ చేయన్న.
రైట్ సైడ్ పో, రైట్ సైడ్ పో.
అన్నారా గారు? సరే సరే సరేనండి. మెసేజ్ పెట్టారు, నేను చూశాను. సరే సరేనండి, సరేనండి.
లాస్ట్ అపార్ట్మెంట్ ఇది
అదే
ఇంకా లోనకి రాలా.
ఎక్కినాయి, లోపలికి ఎక్కినాయి.
తెలియా? అరే ఈవినింగ్ రా, మురుగు నీళ్ళు ఇది ఇది పక్కన మురుగు ఉంది చూడు. బీచ్పల్లి వెంకటాయన చూడు. మునిగిపోయినాయి చూడు ఇల్లు.
రామారావు రామారావు.
మళ్ళీ ఏ కాదు కాదు, కాలం ఉంది. మరి ఎప్పుడైనా రెండు కటింగ్లు చూసుకుంటే ఇబ్బంది ఉండదు. కటింగ్ తీసుకుంటే మనకు తెలియదు కదా రోడ్డు ఎంత ఉందని.
నీళ్ళు వాటర్ కూడా పడేటట్టు. ఈ బాబాయ్ కాదు, ఈ నీళ్ళు కొంచెం పై పైన ఉన్న పాములు వస్తాయి. మెయిన్ ప్రాబ్లం.
జూమ్ చేయ, లైట్గా జూమ్ చేయ అన్న. ఏది? అది
రైట్ సైడ్ పో, రైట్ సైడ్ పో.
అన్నారా గారు? ఆ, సరే సరే సరేనండి. ఆ మెసేజ్ పెట్టారు, నేను చూశాను. ఆ, సరే సరేనండి, సరేనండి. ఆ, ఆ.
వాస్తు అపార్ట్మెంట్ ఇది
ఆ, అదే
ఇంకా లోనకి రాలా.
ఎక్కినాయి, లోపలికి ఎక్కినాయి.
వెళ్ళియా? అరే ఈవినింగ్ రా, ఇంటి మురుగు నీళ్ళు. ఇది ఇది పక్కన మురుగుంది చూడు. బీచ్పల్లి అంకాయండి. మునిగిపోయినాయి చూడు. రామారావు రామారావు.
అది కొంచెం ఇస్తే ఏంటంటే వాళ్ళకి కొంతమంది పాపం బయటకు వచ్చేస్తాం, వాళ్ళు బంధువులు ఇళ్ళకి వెళ్తా ఉంటారు. వెహికల్ పంపిస్తా అంటున్నారండి. అదే, ఎందుకంటే వాళ్ళు కొంతమంది బంధువులు ఇళ్ళకి వెళ్ళిపోతాం అని వాళ్ళు ఉన్నారు. పాల ప్యాకెట్లు ఒకటి ఇరవై మంది వస్తారు. మంచిదమ్మా, నమస్తే అమ్మా. తగ్గిపోతుందేమో వరద పైనుంచి తగ్గుముఖం పట్టింది, సాయంత్రానికి దిగుతాయి. గడిచిన రెండు మూడు దశాబ్దాల్లో ఇంత పెద్ద వర్షం ఒక్కరోజు పడ్డది లేదు. ఒకే నెలలో ఒకే సందర్భంలో రెండు వందల ఏళ్లలో ఇదే మొదటిసారండి ఇదే సంవత్సరం పడటం. దాంతో మరి ప్రకృతి వైపరీత్యం ప్రభుత్వం చేతనైన సాయం చేస్తా ఉంది. మీకు అండగా ఉన్నాం, మీరు సేఫ్గా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. కానీ తగ్గుముఖం పట్టింది, సాయంత్రానికి దిగుతుంది. రేపు దండం వెళ్ళలేదు.
చూస్తున్నాం. పద్నాలుగున్నర అడుగుల నుంచి ఇప్పుడు తొమ్మిదిన్నరకు వచ్చినాయి. గేట్లు దించడం ప్రాసెస్ స్టార్ట్ చేసామండి. అక్కడ ఏమైందంటే పవర్ ప్రాబ్లం వచ్చింది. అవి మోటరైజ్డ్గా దిగట్లేదు కిందకి. చుట్టుపక్కల నుంచి మన వెలగలేరు మంచినీళ్ళు రాజశేఖర్ గారు మనుషులు మనుషులు తీసుకుని వెళ్ళాడు. మాన్యువల్గా దించుతున్నారు. ఒక అరగంట నుంచి గంట లోపల దింపడం పూర్తి అయిపోద్ది. పూర్తిగా సెవెన్ పర్సెంట్ దింపేస్తున్నాం. ఈ పార్టీ కూడా ఇది వదలట్లేదు. ఇంకా ఎప్పుడైతే అక్కడ దించామో మనం అటు వెళ్ళిపోతాయి నీళ్లు. మీకు మహా అయితే నాలుగు గంటల్లో సాయంత్రం దిగటం మొదలవుతుంది, వెనక్కి వెళ్ళటం స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే డిస్టెన్స్ ఉంది కదా, అది ఎప్పుడైతే వెనక్కి బ్యాక్ స్లో అవుతుందో ఈ వెనక్కి ఇలాగే వెళ్తాయండి. మీకు ఈవినింగ్ కల్లా క్లియర్ అవుతారు. మీకు ఇక అపార్ట్మెంట్లో మీకు వచ్చే ఇబ్బంది లేదు. చాలా అపార్ట్మెంట్లలో వచ్చినాయి. మీరు హైట్ బాగా కట్టుకున్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు, సేఫ్ అపార్ట్మెంట్.
గుడి ఎదురును అటు ఇళ్ళలోకి వచ్చాయి.
అవన్నీ వెళ్ళొచ్చామండి. గుడి ఎదురు, గుడి ఆపోజిట్ రోడ్డు అన్ని తిరిగి వచ్చాం.
అయ్యే పాత రోడ్డు మొత్తం మునిగిపోయింది కింద.
మొదట్లో కట్టినట్టు
ఆ రాఘవేశ్వర కట్టిన మునిగిపోయినాయి నాలుగు.
ఆ రోడ్డు మునిగిపోయింది.
ఆ రోడ్డు మొత్తం ఆర్పీ ఇల్లు కూడా మొత్తం మునిగిపోయింది.
పాత రోడ్డు మునిగిపోయింది.
అదే గొల్లపూడికి పరిస్థితి వస్తుందని ఎప్పుడు అనుకోలేదండి.
అంటే మూడు అడుగులు పోయింది.
ఈ రెండు వేల తొమ్మిది వచ్చిందండి.
మనం ఎక్కువగా కృష్ణను దృష్టిలో పెట్టుకుంటాం. వరదంటే కృష్ణకు వచ్చింది ఆ ఎఫెక్ట్ అనుకుంటాం, కానీ బుడమేరుకు వచ్చి ఈ రకమైన ఇబ్బంది వస్తుంది అనుకోవాలా?
ఈ టూ థౌజండ్ నైన్లో ఒకసారి వచ్చిందండి.